హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన vlog వచ్చి అక్షయ తృతీయ రోజు నేనేమేం చేశానో, pooja ఎలా చేసుకున్నానో సింపుల్గా మీతో షేర్ చేసుకుంటున్నానండి. నిన్న పెట్టిన వీడియోలో ఫుల్ వీడియో పెట్టండి అని చెప్పి చాలామంది కమెంట్స్లో అడిగారు. ఎడిటింగ్ చేయడం వల్ల ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. అక్షయ తృతీయ రోజు నాలుగున్నరకే లెగిసానండి. అయినా ఇల్లంతా క్లీన్ చేసుకుని స్నానం చేసి వచ్చినప్పటికే ఐదున్నర అయిపోయింది. ఐదున్నరకే ఇప్పుడు బాగా వెలుగు వచ్చేస్తుంది కదా. ముందు తులసి pooja చేసుకున్నాను. తులసి pooja చేసుకుని కిచెన్లోకి వచ్చాను. ఈరోజు బాబుకి లంచ్ పెట్టాలండి, కాలేజ్ ఉంది, ఇంకా సెలవులు అయితే ఇవ్వలేదు. ముందు కిచెన్లోకి వచ్చిన వెంటనే శుక్రవారం, అందులో అక్షయ తృతీయ కదా, ముందు ఉప్పు జాడి అంతా ఫిల్ చేసి పెట్టేసుకుని బాబు కోసం ఈరోజు మామిడికాయ ఉందండి, దాంతో మామిడికాయ రైస్ చేసి పొటాటో ఫ్రై చేసేద్దామని చెప్పేసి. కూరగాయలు అయితే ఏమీ లేవండి, మామిడికాయ ఉంది, దాంతో ఒక పొటాటో ఉంది, మూడు ఉల్లిపాయలు, రెండు టమాటాలు ఉన్నాయి. దాంతోనే ఇవాళ వంట అంతా చేయాలి. ఎందుకంటే ఇప్పుడున్న ఇంటికి పక్కన అయితే కూరగాయల షాప్ ఏది లేదండి. ఇంతకు ముందు ఉన్న ఇంట్లో అయితే పక్కనే కూరగాయలు కొట్టుండేది, ఏది కావాల్స్తే అది వెళ్ళి తెచ్చుకునేదాన్ని. ఇప్పుడున్న ఇంట్లో అయితే దూరంగా వెళ్ళాలి. మా వారు తెచ్చిస్తే కానీ కూరగాయలు ఉండట్లేదండి. ఈరోజు కూరగాయలు లేదు, ఉన్న దాంతోనే మేనేజ్ చేద్దాం, రేపు తెచ్చుకుందాం అనేసి మామిడికాయ కూడా హౌస్ ఓనర్ గారి ఇంట్లో మామిడికాయలు ఇచ్చారు. దాంతో వాడికి మామిడికాయ రైస్ చేసి ఒక బంగాళదుంప ఉంటే ఫ్రై చేసానండి. వాడు బంగాళదుంప డైలీ పెట్టినా తింటాడు, అందువల్ల ఎక్కువ బంగాళదుంపలు ఎప్పుడూ తెచ్చి ఉంచుకుంటాను. అలాగా వాడికైతే లంచ్ పెట్టేశానండి. లంచ్ పెట్టి పంపించిన తర్వాత అయితే కొంచెం ప్రశాంతంగా టెన్షన్ లేకుండా pooja చేసుకోవచ్చు అని చెప్పేసి వాడిని పంపించిన తర్వాత వాడిని అయితే బస్సు దగ్గర డ్రాప్ చేసి పువ్వులు తీసుకొచ్చారండి. ఎందుకు మార్నింగే pooja చేయలేదంటే పువ్వులు కూడా నిన్న రాలేదండి. ఈరోజు మళ్ళీ పువ్వులు లేకుండా pooja చేయాలంటే అక్షయ తిథి ఒకటి, శుక్రవారం ఒకటి కదా, అందువల్ల పువ్వులు తెచ్చిన తర్వాత pooja చేసుకుందామనేసి వాడిని అయితే బస్ స్టాప్లో డ్రాప్ చేసి తర్వాత పువ్వులు తీసుకొచ్చారు. పువ్వులు తీసుకొచ్చిన తర్వాత pooja చేసుకున్నానండి. శుక్రవారం ఎప్పుడు కూడా నిండుగా ఎక్కువ పువ్వులు ఉంటే బాగుంటుంది. అలా అయితే పువ్వులు తెచ్చాక కొంచెం సువాసన భరితమైన పువ్వులు, తులసి అన్నీ తెచ్చుకుంటే అక్షయ తిథియే కదా, లక్ష్మీదేవికి అలంకరించుకోవచ్చు అని చెప్పి అన్నీ తెప్పించుకున్నాను. అన్నీ తెప్పించి pooja చేసుకున్నానండి. ఇలాగా నిండుగా అలంకరించుకుని దీపాలు వెలిగించుకుంటే ఎంత బాగుంటుంది కదండి. మేము చిన్నప్పుడు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం అయితే అక్షయ తిథి ఆ రోజు బంగారం కొనాలి, వెండి కొనాలి అన్న మాట ఏమీ వినిపించుకున్నట్టే లేదండి. నాకైతే అసలు గుర్తులేదు. ఆ రోజు బంగారం కొనాలని చెప్పి బంగారం షాపులంతా నిండిపోయి కనిపిస్తున్నాయండి. అక్షయ తిథి అంటే లక్ష్మీదేవికి pooja చేసుకోవడం, తమిళనాడులో కుంభకోణం అయితే పెరుమాళ్ళకి విశేషంగా గుడిలో పూజలు చేస్తారండి. అక్షయ తృతీయ పూజలు చేసుకోవడం, దాన ధర్మాలు చేయడం మంచిదంట. ఈరోజైతే నేను నిండుగా అలంకరించుకుని దేవుడికి నైవేద్యం పెట్టి పూజ చేసుకున్నానండి. ఈరోజు నాకు చాలా నిండుగా అనిపించింది ఈ దీపం వెలిగించుకోవడం. ముందు రోజు నేను షార్ట్స్లో పెట్టాను కదా, ఈ దీపము నాకు పుట్టింట్లో మెట్టింటికి వచ్చినప్పుడు ఇచ్చిన దీపం అండి. ఇది నేను ఎప్పుడన్నా పండగలప్పుడు తీసి వెలిగిస్తుంటాను. మొన్న మేనత్త వచ్చారు, ఆవిడ అన్నారు అలా పక్కన పెట్టకూడదు, తీసి పెట్టుకుని మంగళవారం శుక్రవారం అయినా వెలిగించుకో, ఇంటికి చాలా మంచిది అన్నారు. కాకపోతే ముందు ఉన్న ఇంట్లో అక్కడ స్పేస్ ఏమి ఉండేది కాదు. నాకు ఇది పెట్టుకోవాలని చాలా ఇష్టము. ఇక్కడ మనకి కొంచెం స్పేస్ ఉంది కదా అని చెప్పి అయితే పెట్టుకుని వెలిగించుకున్నానండి. చాలా నిండుగా అనిపించింది. తర్వాత దేవుడికి ప్రసాదానికి పాయసం చేసుకున్నాను. ముందుగానే సగ్గుబియ్యం ఉడకబెట్టేసుకున్నాను. సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత నెయ్యిలో కొద్దిగా జీడిపప్పు, మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను జీడిపప్పు మాత్రమే వేసుకున్నాను. జీడిపప్పుతో పాటు సేమియాను కూడా బాగా వేయించుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని సేమియా ఉడికిన తర్వాత ఉడకబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుని బాగా కలుపుకుని ఇందులో మీకు నచ్చితే పంచదార వేసుకోవచ్చు. నేనేమో ఈరోజు బెల్లం పొడి వేస్తున్నాను, ఆర్గానిక్ బెల్లం పొడి. బెల్లం బాగుంటుందా పంచదార బాగుంటుందా అంటే సేమియా పాయసానికి పంచదారే టేస్ట్ అండి. కాకపోతే నేను ఈరోజు బెల్లమే వేశాను. అస్తమానం పంచదార ఎక్కువ వాడొద్దని చెప్పి బెల్లం వేశాను. బెల్లం వేసి ఇలా బాగా కరిగిపోయి మరుగుతున్నప్పుడు యాలక్కాయల పొడి వేసి బాగా కలుపుకుని స్టవ్ కట్టేసుకున్న తర్వాత కాసుకున్న పాలు పోసి దింపేసుకోవడమేనండి. చాలా సులువుగా పాయసం చేస్తున్నారు, రెసిపీ పెట్టండి అక్క అని చెప్పి మొన్న అమావాస్య రోజు పాయసం చేసేది కదా, అప్పుడు కమెంట్స్లో కూడా అడిగారు. నేను చేసేది సింపుల్గా సులువుగా చేసేయాలంటే ఇలాగే చేసేస్తానండి. సగ్గుబియ్యం ముందు ఉడకబెట్టేసుకుంటే గబగబా మనం సేమియా వేయించుకుని వెంటనే పాయసం సులువుగా అయిపోయినట్టుంటుంది. అలాగే చేసుకుంటాను. ఇంతలో మా వారు ఈరోజు అక్షయ తిథి కదా, ఎప్పుడు సంవత్సరం సంవత్సరం కూడా ఉప్పు పసుపు తెప్పిస్తాను. అలాగే ఆయన ఉప్పు పసుపు గమ్ములు అయితే తెచ్చేసారు. దాంతోపాటు కొంచెం దేవుడి గదిలోకి పసుపు పొడి కూడా తెప్పించానండి. ఇప్పుడు అక్షయ పాత్ర అయితే పెట్టుకుంటున్నాను. పాత ఇంట్లో చిన్న కుండలో పెట్టి ఉంచానండి. ఈ ఇంటికి వచ్చిన తర్వాత అది తీసాను, మళ్ళీ పెట్టలేదు. ఇప్పుడు ఇవాళ నుంచి పెట్టుకుందామని చెప్పి రాగి చెంబులో ముప్పావు వంతు వరకు కల్లుప్పు వేసుకుని పసుపు, కుంకుమ, అక్షింతలు, కొద్దిగా పచ్చకర్పూరం వేసుకున్నానండి. వేసుకుని దాని మీద ఒక ఎర్ర జాకెట్ ముక్క పెట్టుకున్నాను. జాకెట్ ముక్క పైన కూడా కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పచ్చకర్పూరం వేసుకుని మూడు పసుపు కొమ్ములు వేసుకుని రెండు గోమతి చక్రాలు వేసుకున్నాను. కొద్దిగా బంగారం ఏదైనా ఉంటే దాని మీద పెట్టుకుని నూట ఒక్క రూపాయి పెట్టుకున్నానండి. పెట్టుకుని పువ్వులతోటి అలంకరించుకుని ఈ అక్షయ పాత్రని కింద పెట్టకూడదు, ఒక ప్లేట్లో బొట్లు పెట్టుకుని కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు వేసుకుని అక్షయ పాత్రని దాని మీద పెట్టి పువ్వులతోటి అలంకరించుకుని దేవుడి గదిలో పెట్టుకున్నానండి. నాకు దేవుడి గది బాగా చిన్నది, కొంచెం ఇరుకుగానే ఉంది. అలా అయినా దేవుడి గదిలో ఈశాన్యం మూల వైపుకి ఈ అక్షయ పాత్రను అయితే పెట్టుకున్నానండి. ఇదంతా పెట్టుకుని పూజ చేసుకుంటే ఎంత తృప్తిగా అనిపించిందో అండి. నైవేద్యం పెట్టి అమ్మవారి స్తోత్రాలు చదువుకుని కనకధార స్తోత్రం కానీ లలితా సహస్రనామం కానీ చదువుకుంటే చాలా మంచిది. చదువుకుని పూజ చేసుకుని ధూపం వేసుకున్నానండి. మెయిన్గా శుక్రవారం ఇలా ధూపం వేసుకుంటే చాలా బాగుంటుంది ఇంట్లో. అలాగా శుక్రవారం మంగళవారం కూడా వేస్తాను కదా, ఇల్లంతా ధూపం వేసుకున్నాను. అన్ని గదుల్లోనూ ధూపం వేసుకుని తర్వాత కొబ్బరికాయ కొట్టి తాంబూలం, కొబ్బరికాయ, నైవేద్యం అన్నీ పెట్టి దేవుడికి సమర్పించుకుని పూజ చేసుకున్నానండి. ఈరోజు అక్షయ తృతీయ శుక్రవారం రావడం వల్ల ఇంకా చాలా బాగున్నట్టు అనిపించింది. ఏ రోజైనా పూజ చేసుకుంటే నిండుగానే ఉంటుంది. శుక్రవారం చాలా విశేషమంట. అందువల్ల చాలా తృప్తిగా దేవుడి మంత్రాలు చదువుకుని ఇలా సింపుల్గా పూజ చేసుకున్నానండి. బంగారమే కొనాలి, మన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా ఆ రోజు బంగారం కొనాలి, తప్పకుండా బంగారం కొని ఇంటికి తెచ్చుకోవాలి అన్నది ఏమీ లేదంటండి. అలాగా ఎవరో అలాగా మనకి సృష్టించారు. ఒకవేళ మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, బంగారం కొనాలనుకుంటున్నాం, ఒక మంచి రోజు కోసం వెయిట్ చేస్తున్నాం అంటే కనుక ఆ రోజు కొనుక్కోవచ్చంట. ఇది నాకు పంతులు గారే చెప్పారు. ఖచ్చితంగా కొనాలి అన్నది ఏమీ లేదు. తృప్తిగా ఇంట్లో పూజ చేసుకోండి, అదే చాలా మంచిది. దాన ధర్మాలు చేసుకోండి, ఇంకా మంచిదని చెప్పి అలాగే తృప్తిగా ఇంట్లో పూజ చేసుకున్నా అండి. లక్ష్మీదేవిని తలుచుకుని పూజ చేసుకుని కనకధార స్తోత్రం, లలితా సహస్రనామం చదువుకుని పూజ చేసుకుంటే చాలా తృప్తిగా చాలా నిండుగా అనిపించిందండి. అక్షయ తిథి అయితే నేను ఇలా చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు, నా పూజ ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. తర్వాత నిండుగా ఇలా పూజ చేసుకునేసరికి నాకు దగ్గర దగ్గర ఎయిట్ థర్టీ అయిపోయిందండి. మొత్తం అలంకరించుకుని మంత్రాలు చదువుకుని పూజ చేసుకునేప్పటికి చాలా టైం పట్టేసింది. మొత్తం పూజ అయిన తర్వాత మా వారు కూడా షాప్ తాళాలు దేవుడి గదిలో పెట్టి తీసుకెళ్తారు. అలాగా ఆయన పెట్టి దండం పెట్టుకుని అయితే తీసుకెళ్తారండి. అలా దండం పెట్టుకున్న తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ పని అయితే చేశాను. ఈ దీపం చాలా బాగుందని చెప్పి నిన్న కమెంట్స్లో చాలామంది చెప్పారు, నేను షార్ట్స్లో పెట్టాను కదా అది. నిజంగానే నాకు కూడా ఈ దీపం వెలిగించడం చాలా తృప్తిగా అనిపించిందండి, చాలా సంతోషంగా అనిపించింది, లక్ష్మీ కళగా అనిపించిందండి. తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం కొద్దిగా కారం దోశ వేద్దామని చెప్పేసి కొద్దిగా మిరపకాయల్ని వేడి నీటిలో నానబెట్టి ఉంచానండి. అది వేసుకుని అందులో నాలుగైదు వెల్లుల్లిపాయలు వేసి, రెండు టమాటాలు వేసి, ఒక ఉల్లిపాయ వేసి, ఉప్పు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. దోశ వేసి దానిపైన వేసుకుంటే బాగుంటుంది తినడానికి, కారం కారంగా. ముందుగానే చెప్పాను కదా ఈరోజు వెజిటేబుల్స్ ఏమీ లేవు, ఉన్నదంతో ఏదోటి అడ్జస్ట్ చేయాలని చెప్పి అయితే ఈరోజు వంట చేశానని చెప్పి. అలాగే ఇలాగా కారంగా చట్నీ అయితే ఏది చేయలేదు, కొబ్బరి చట్నీ చేశానండి. సర్లే కారం దోశ వేద్దామనేసి అయితే వేశాను. కారం అయితే కొద్దిగా వేసుకున్నానండి, ఎందుకంటే ఎండాకాలం కదా, మనం కారం తగ్గించి తినడం మంచిది. అందువల్ల ఇలాగా కారం దోశకి టమాటా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది టమాటా లేకుండా కూడా కారం దోశలు వేసుకుంటారు. టమాటా వేసుకుంటే కొద్దిగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. వేసుకుని దీన్ని నేతితో కాల్చుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మంచి సువాసనగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు దోశలు వేసినా దోశలు వేస్తూ అటు ఇటు ఏదో ఒక పని చేస్తూ ఉన్నాం. ముందు దోశ అయితే కొంచెం మాడినట్టు వచ్చిందండి. దోశలు వేసి ఇచ్చేసాను. అందరూ దోశలు తిన్న తర్వాత మధ్యాహ్నానికి మసాలా పప్పు చేశానండి. పప్పులో కందిపప్పులో కొద్దిగా పెసరపప్పు వేసి పసుపు వేసి ఉడకపెట్టేసుకున్నాను. ఇప్పుడు కడాయిలో నెయ్యి పోసుకున్నాను. నెయ్యిలో తాలింపు పెట్టుకుంటేనే బాగుంటుంది. రెండు బ్రింజి ఆకులు, సోంపు, జీలకర్ర, రెండు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు మూడు ఎండుమిర్చి, సన్నంగా తరిగిన వెల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లం తురిమి వేసుకుని ఇది పోపులో నేతిలో బాగా వేగిపోవాలి, మంచి సువాసన రావాలి. ఇలా బాగా మసాలాలన్నీ వేగిపోయిన తర్వాత ఇందులో చిన్న ఉల్లిపాయ, ఒక్క ఉల్లిపాయ వేసుకున్నానండి. ఉల్లిపాయ కూడా బాగా వేగిన తర్వాత ఇందులో టమాటా ఒకటి వేసుకున్నాను, రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇదంతా బాగా వేగిపోవాలి. నేతిలో ఇదంతా బాగా వేయించుకున్న తర్వాత మనం ఉడకపెట్టిన పప్పు వేసుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. పొడి కూడా వేసి కారం కొంచెం పచ్చివాసన పోయేదాకా సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకుని ఉడకపెట్టిన పప్పు ఇందులో వేసుకోవాలండి. వేసుకుని ఈ పప్పు కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది. కొద్దిగా నీళ్లు పోసుకుని బాగా కలిపి ఇది ఒక పొంగు మరుగు రాగానే కొద్దిగా కసూరి మేతి వేసుకుని ఇందులో కొత్తిమీర వేసుకుని దింపుకుంటే మసాలా పప్పు అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. కూరగాయలు లేవు కదా, సింపుల్గా టేస్ట్గా ఏదన్నా చేయాలని చెప్పేసి ఇలాగా మసాలా పప్పు చేశానండి. దీనికి సైడ్ డిష్గా వే వేయించుకోవడానికి కూరగాయలు లేవు కదా, అందువల్ల మా అబ్బాయి ఆనియన్ పకోడీ వేయమన్నాడు. ఒక ఉల్లిపాయ ఉంది, ఆ ఒక ఉల్లిపాయతోనే ఆనియన్ పకోడీ వేశాను. చూసారా, గుమ్మగుమ్మలాడుతూ మసాలా పప్పు రెడీ అయిపోయిందండి. ఇలాగా మీరు ఎప్పుడు ట్రై చేయకుండా ఉండుంటే ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఇప్పుడు పప్పుకి సైడ్ డిష్గా ఆనియన్ పకోడీ వేశాను. ఉల్లిపాయలు పొడుగ్గా కట్ చేసి వేసుకుని ఒక ఐదారు పచ్చిమిరపకాయలను కూడా పొడుగ్గా కట్ చేసి వేసుకుని దీన్నంతా ఉల్లిపాయలు విడివిడిగా వచ్చేలాగా బాగా చేతితోటి నలుపుకున్నాను. తర్వాత కొత్తిమీర సన్నంగా కట్ చేసి వేసుకున్నాను. కొత్తిమీర వేసుకుని కొద్దిగా అల్లాన్ని కూడా తురిమి వేసుకుని కొద్దిగా సోంపు వేసుకున్నాను. చిటికెడు పసుపు వేసుకున్నాను. తగినంత ఉప్పు వేసుకుని ఇప్పుడు ఇదంతా ఉల్లిపాయలకి ఉప్పు బాగా పట్టేలాగా చేతితో బాగా పిసుక్కుంటూ బాగా నలుపుకుంటూ దీన్ని కలుపుకున్నాను. కలుపుకుని ఇప్పుడు ఇందులో శనగపిండి వేసుకున్నాను. ఒక్క ఉల్లిపాయే కదా, అందువల్ల శనగపిండి కొద్దిగానే వేసుకున్నాను. పిండి ఎక్కువ ఉండకూడదు, ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే పకోడీలు క్రిస్పీగా బాగుంటాయి. ఈ పప్పుకి ఈ పకోడీలు సైడ్ డిష్కి చాలా బాగుంటుందండి. ఏమి కూరగాయలు వేపుడికి లేనప్పుడు ఇలాగా పప్పు పకోడీలు వేయడం అయితే మా ఇంట్లో చాలా ఇష్టము. నైట్ టైం కూడా ఇలా చేస్తుంటాను ఒక్కోసారి. కొద్దిగా నీళ్లు జల్లుకుంటూ ఇలాగా ఉల్లి పకోడీకి పిండిని ఇలాగా గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు బాగా కాగుతున్న నూనెలో పకోడీలు వేసి తీసుకుంటే సూపర్ టేస్టీ అయిన ఉల్లి పకోడీలు రెడీ అండి. ఆనియన్ పకోడీలు ఇలాగా క్రిస్పీగా టేస్టీగా అయితే చేశాను. ఈ పప్పుకి ఆ పకోడీలకి కాంబినేషన్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది ఉందండి. ఎంత బాగుందో టేస్టు. కొద్దిగా పప్పులో నెయ్యి వేసుకుని ఆవకాయ వేసుకుని సైడ్గా ఈ పకోడీలు నంచుకుంటే సూపర్ టేస్టీ కాంబినేషన్ అండి. కూరగాయలు లేకపోయినా ఈరోజు ఉదయం నుంచి సింపుల్గా ఇలా మేనేజ్ చేశానండి. సింపుల్గా మేనేజ్ చేసిన టేస్టీ అయిన రెసిపీసేనండి. సూపర్ టేస్ట్గా పకోడీలు కూడా రెడీ అయిపోయాయి. చూసారా ఎంత బాగున్నాయో. కొద్దిగా చేశాను, మధ్యాహ్నానికి సరిపోతుంది. నైట్ డిన్నర్కి టిఫిన్ చేసుకోవచ్చు అని చెప్పి మొత్తము పని అంతా అయిపోయి కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను అండి. లెవెన్ థర్టీ ట్వెల్వ్ కావచ్చింది. మొత్తం పని అయ్యేసరికి కిచెన్ అంతా క్లీన్ అయిపోయిందండి. అమ్మయ్య అని కిచెన్ పని అయిపోతే ఈ ఎండాకాలం ప్రశాంతంగా ఉంటుంది కదండి. కొంచెం సేపు బయట చల్లగాలి వేస్తుందండి. మాకు బాల్కనీలో బయట బాగుంటుంది, ఎండాకాలం అయినా కూడా చక్కగా గాలేస్తుంది. కొంచెం సేపు అలా బాల్కనీలో నుంచుంటాను.
బాగుంటుంది. నాకు కొంచెంసేపు అక్కడ నుంచుంటే పీస్ఫుల్గా ఉన్నట్టు ఉంటుంది. మొన్న కమెంట్స్లో కూడా ఎవరో చెప్పారు మీ ఇల్లు బయట లొకేషన్ బాగుందని చెప్పి. నేను ఈ ఇల్లు తీసుకోవడానికి కారణమే ఇదండి. బాల్కనీలో బయట నుంచుంటే చక్కగా గాలేస్తుంది, అలాగ చూడడానికి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను. ఓకే అండి, ఈ వీడియో నచ్చిందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Andhra lo Tamil Ammayini subscribe చేసుకోండి. మీ మంచి మంచి కమెంట్స్ని నాకు తెలియజేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో, మంచి vlogతో మీ ముందుంటాను. నన్రి, వణకం.